హాయ్ అండి. నువ్వు వెళ్తానంటే నేను వద్దంటానా 9వ భాగం వినండి. పెళ్లి కూతురు తండ్రి ఏమనుకున్నాడో కూతురు అలా మాట్లాడగానే, మీరిద్దరూ అలా వెళ్ళి అక్కడ కూర్చుని మాట్లాడుకోండి అన్నాడు. ఇంకా ఉంటే కూతురు ఏం మాట్లాడుతుందో అందరి ముందు అని. బయట లాన్లో కూర్చున్నారు ఇద్దరు. నా పేరు స్వప్న, మీ గురించి చెప్పండి, అప్పుడు నా గురించి చెప్తాను అంది అమ్మాయి. పేరు వినగానే నిన్న చూసిన అమ్మాయి కూడా స్వప్నయే కదా, పేర్లు ఒకేలా ఉన్నాయి, అభిప్రాయాలు కూడా ఒకటే అయితే ఇది కూడా పోయినట్టే అనుకుని, చెప్పడానికేముంది, అన్ని విషయాలు మా నాన్నగారు మీ నాన్నగారితో చెప్పారంటండి, మీ నాన్నగారిని అడగండి అన్నాడు కిరణ్. ఆలోచించి చెప్పాలా ఇది అని కూడా అనుకుని ఆశ్చర్యంగా చూస్తూ, ఆ అమ్మాయితో ఎందుకు విడిపోయారు అని కిరణ్ నోరు తెరిచేలోపే, మీ నాన్నగారు మా నాన్నగారితో చెప్పారు కానీ మీ నోటితో వినాలనుంది అంది. ఏదో చిన్న గొడవ, తన ఇంట్లో నుండి వెళ్ళిపోయింది అన్నాడు. భార్య అలిగి వెళ్ళిపోతుంటే ఆపలేరా మీరు అంది. ఒక్కసారి ఆశ్చర్యంగా చూశాడు. లైఫ్లో ఇలాంటి అలకలు చాలా వస్తాయి, అప్పుడు వదిలేసి కొంచెం సేపటి తర్వాత మాట్లాడుకుంటే అన్నీ సర్దుకుంటాయి. ఇలా గొడవ పడినప్పుడల్లా వెళ్ళిపోవాలి లేదా పెళ్లి క్యాన్సిల్ చేసుకోవాలి అంటే మీరు చాలా పెళ్ళిళ్ళు చేసుకోవాలి అంది. పెళ్లి చేసుకోవాలని నేను అనుకోవడం లేదు, మా అమ్మ నాన్న గురించి వచ్చాను, దయచేసి మీకు నేను నచ్చలేదు అని చెప్పండి అన్నాడు. అమ్మా నాన్నల కోసం ఇష్టం లేనిది భరిస్తున్నారు, ఇష్టపడి చేసుకున్న అమ్మాయి ఇష్టాన్ని మాత్రం తెలుసుకోలేరు. వాళ్ళ ముందు మీ అభిప్రాయం కూడా చెప్పలేరా? ఇంతకు ఆ అమ్మాయి మీ పెళ్లి ఒప్పుకుందా అంది. మా నాన్న బలవంతం వల్ల ఇలా వచ్చాను, నిజానికి మేం విడిపోదాం అనుకున్నాం కానీ ఇంకా ఆ దిశగా అడుగులు వేయలేదు అన్నాడు. భార్యతో గొడవపడి ఆమె పుట్టింటికి వెళ్ళిపోతే మీరు పెళ్లి చూపులకు వచ్చారా? What a wonder! మిమ్మల్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలియడం లేదు అంది. ప్రేమించి పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకున్న మా మధ్య తరచుగా గొడవలు. ఒకరోజు మాటామాటా పెరిగింది. తర్వాత రోజు ప్రొద్దుటే వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకుంది. నేను ఆపలేదు. తర్వాత ఒకరికొకరు ఫోన్ కూడా చేసుకోలేదు. పుట్టింటికైతే వెళ్ళదు, వాళ్ళ నాన్న రానివ్వడు అన్నాడు. మరి తను ఎక్కడుంది? కనీసం తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేదా మీరు? దీనిని బట్టి మీరు సెల్ఫిష్ అనిపిస్తోంది. భార్యాభర్తలుగా విడిపోతే ఏమైంది? ఫ్రెండ్స్గా కూడా ఉండొచ్చుగా. నడి రోడ్లో వదిలేశారా అంది. ప్రతిదానికి తప్పు నాదే అన్నట్టు మాట్లాడుతుంది, అందుకే విసిగిపోయాను. ఇక కలిసి ఉండలేము అనిపించింది. ఒక నెల రోజులుగా గొడవలేని రోజు లేదు అన్నాడు.
అంటే మీ తప్పు అస్సలు లేదా? తప్పులన్నీ తనే చేసింది కనుక తనే వెళ్ళిపోయింది. ఆ తప్పులు నాకు తెలిసి మీతో బయటికి వెళ్ళాలని, కాసేపైనా కబుర్లు చెప్పుకోవాలని, తనతో మీ తొలి పరిచయంలో ఉన్నంత ప్రేమగా ఉండాలని అనుకుంటున్నాను అంది. ఆడవాళ్ళందరూ ఒకటేనా అన్నాడు కిరణ్. అంటే? అంది. అంత కరెక్ట్గా చెప్తుంటేను అన్నాడు. ఓహో, కారణం అదే అన్నమాట అంది నవ్వుతూ. మీ ఫ్రాంక్నెస్ నాకు నచ్చింది. ఒక్కసారి ఆ అమ్మాయి నెంబర్ ఇవ్వగలరా? నేను తనతో మాట్లాడాలి అంది. ఒక్కసారిగా ఏమనాలో అర్థం కాలేదు కిరణ్కి. ఏంటి నెంబర్ కూడా డిలీట్ చేశారా? మొబైల్లోనే ఉండక్కర్లేదు, ప్రేమించేటప్పుడు ఆ నెంబర్ నోట్లోనే ఉంటుందిగా, ఇప్పుడు గుర్తు రావడం లేదా అంది. అలా కాదు, తనకి ఇవన్నీ తెలియవు కదా అని అన్నాడు. అంటే తనకు తెలియకుండానే పెళ్లి చేసుకుని తనకు కనిపిద్దామనుకుంటున్నారా అంది. మీరు మాట్లాడితే పెళ్ళి పెళ్ళి అనకండి. నిన్న ఒక పెళ్లి చూపులకు వెళ్ళాము, అది తప్పిపోయింది. అలాగే ఇది తప్పిపోతుందనే ఆశతో వచ్చాను అన్నాడు. మీ గురించి మీరు మీ పేరెంట్స్తో మాట్లాడలేరు, ఇటుపక్క వాళ్ళ టైం అయితే మాత్రం వేస్ట్ చేస్తారు అంతే కదా అంది. టైం వేస్టా అన్నాడు. కాదా మరి, ఈరోజు లీవ్ పెట్టాల్సి వచ్చింది మీరు వస్తున్నారని. లాస్ ఆఫ్ పే తెలుసా అంది. మీరు కొంచెం కమర్షియల్ అనుకుంటా అన్నాడు. దానికి మీరు ఏ పేరన్నా పెట్టుకున్నా నాకు అభ్యంతరం లేదు. నాకే కట్నం ఇస్తానన్నారట మీ నాన్నగారు, అందుకే చూద్దాం ఇదేంటో అని నేను మీతో పెళ్లి చూపులకి ఇంట్రెస్ట్ చూపించాను. అబ్బాయి బాగుంటే చూద్దాంలే అని లీవ్ పెట్టాను. మీ వాళ్ళు మీకేం చెప్పారో నాకైతే తెలీదు. పెళ్లి ఖర్చులు ప్లస్ నా షాపింగ్ కూడా మీరే భరించాలి. ఇంకా చాలా కండిషన్లు ఉన్నాయిలేండి. అన్నీ మీ నాన్నగారికి చెప్పారు మా నాన్నగారు, మీకు చెప్పలేదా అంది. నా మాట నాకే అప్పచెప్పారా అన్నాడు. అలా కాదు, నిజంగానే చెప్పాను. ఒక పూట వంట మీరు చేస్తే ఒక పూట నేను చేస్తాను. ఇక క్లీనింగ్లు అవి అంటారా, పని మనిషిని పెట్టుకుంటే డబ్బులు వేస్ట్. ఒక వారం మీరు, ఒక వారం నేను. మీ అమ్మగారు వాళ్ళు మన ఇంటికి వచ్చారంటే కనుక వాళ్ళు ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఆ ఖర్చు అంతా మీదే అని ఆగి అతని వంక చూసి మళ్ళీ స్టార్ట్ చేసింది. అలాగే మా వాళ్ళొస్తే కూడా ఖర్చు నాదే, మీ మీద పెట్టను. ఎవరు వస్తున్నా ఎన్ని రోజులు ఉంటారో ముందే ఫిక్స్ చేసుకుని రావాలి. వారం ఉంటానని వచ్చి 10 రోజులు అలా ఉంటే కుదరదు. ఇంకా చాలా కండిషన్లు ఉన్నాయి. నేను ముందే ఆ అమ్మాయితో మాట్లాడిన తర్వాత మీకు అవన్నీ వాట్సాప్ చేస్తాను అంది. అలాగే అన్నాడు. ఎలా రెస్పాండ్ కావాలో కూడా తెలియలేదు కిరణ్కి. ఎప్పుడైనా కామెడీకి ఇలా అన్నీ అడిగే అమ్మాయి రావాలి అనుకుంటాం, కానీ నిజంగానే కళ్ళ ముందు అమ్మాయి అలా మాట్లాడుతుంటే అలా చూస్తున్నాడు.
మనం అన్నీ ఓకే అనుకుంటేనే ముందుకు వెళ్దాం. వెళ్దామా అంది. అంటే ఇంకా నేను ఆలోచించలేదు అన్నాడు. నేను వెళ్దామా అన్నది లైఫ్లో కాదు, హాల్లోకి. నేను మీలా తొందరగా నిర్ణయాలు తీసుకోను. తీసుకుంటే ఎంత కష్టమైనా వదలను అంది. ఆమెని అనుసరించాడు. తండ్రి వంక చూస్తున్నాడు కిరణ్. కిరణ్ని పరిశీలనగా చూస్తున్నారు లక్ష్మి, సుశీల. నాన్న, నేను అతనితో మాట్లాడాను. కొంత టైం కావాలి నాకు. ఆ అమ్మాయి ఫోన్ నెంబర్ అడిగాను. ఎందుకో అతను ఇవ్వడానికి వెనక ముందు ఆడుతున్నాడు. ఆ అమ్మాయితో మాట్లాడితే కొంచెం వేగంగా డిసిషన్ తీసుకోవటానికి బాగుంటుంది. మీరైనా చెప్పండి అంకుల్, మీ దగ్గరుంటే ఇవ్వండి నెంబరు అంది శ్రీనివాస్ వంక చూస్తూ. నా దగ్గర లేదమ్మా, వాడి దగ్గరే ఉంటుంది అన్నాడు. అంకుల్, మీరు ఏమీ అనుకోనంటే ఒక మాట అడగనా? ఆ అమ్మాయిని అసలు మీరు చూసారా? ఏంటంటీ, మీరైనా చూసారా అంది లక్ష్మి వంక చూస్తూ. కులం కాని పిల్లను చేసుకున్నాడని సిగ్గుతో చచ్చిపోతుంటే ఇంకా ఆ పిల్లని ఏం చూస్తారు అంది సుశీల. అంటే ఒకే కులంలో అమ్మాయి అయితే తిట్టినా చీ అనేసినా పర్లేదు, కులం కాని అమ్మాయి అయితే చూడను కూడా చూడరా? నేను ఎన్ని కండిషన్స్ పెట్టాను, అయినా అన్నిటికీ మీరు ఓకే అన్నారు. మీరు కనీసం అమ్మాయి ఎలాంటిదో అది కూడా చూడలేదా? వెళ్ళి ఒకరోజు లేదా 2 రోజులు ఆ అమ్మాయితో టైం స్పెండ్ చేస్తే కదా ఆ అమ్మాయి ఏంటో మీకు తెలుస్తుంది అని వాళ్ళ జవాబు కోసం చూసి రాకపోయేసరికి మళ్ళీ తనే మాట్లాడుతూ, నాన్న, నాకు వీళ్ళంతా ఏదో తేడాగానే కనిపిస్తున్నారు. ఒకవేళ పెళ్లి చేసుకోవాలన్న అగ్రిమెంట్ ఉంటుంది చూడండి, ఎన్ని సంవత్సరాలు అనేది చూసుకుని రాసుకుందాం. అన్ని సంవత్సరాలు నాకు డైవర్స్ ఇవ్వడానికి లేదు. నా ఖర్చులన్నీ మీరే భరించాలి. అంతేకాని పెళ్లి చేసుకున్నాక మా ఇద్దరి మధ్యన గొడవ వచ్చిందంటే మళ్ళీ మీరు పెళ్లి చూపులు అని బయలుదేరకూడదు. నేను ఆ అమ్మాయిలా సైలెంట్గా వెళ్ళిపోతాను అనుకోకండి. నాన్న, ఇంక నేను మాట్లాడేదేం లేదు. ఆ అమ్మాయి నెంబర్ తీసుకోండి, నేను వెళ్తున్నా అంటూ తను చెప్పాలనుకున్నది చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. అందరూ అలా సైలెంట్గా కూర్చొని ఉండిపోయారు. అమ్మాయి మీకు తగ్గదే రాబోతోంది లేవదినా. కూర్చోమంటే కూర్చోవాలి, నిలబడమంటే నిలబడాలి. ఇంతోటి సంబంధానికినా నన్ను కూడా తీసుకొచ్చావు అంది సుశీల చేతులు తిప్పుతూ. ఏమ్మా, మా సంబంధానికి ఏం తక్కువ వచ్చింది? మీ పిల్లోడే సెకండ్ హ్యాండ్. మా అమ్మాయికి ఇంకా పెళ్ళవలేదు. చదువుకున్న పిల్ల, ఉద్యోగం చేసుకుని సంపాదించుకుంటోంది. ఇక సంబంధాలు దొరక్కరమ్మన్నామంటారా? ఏదో ఆయన వచ్చి కాళ్ళవేళ్లా పడితేను అన్నాడు.
ఇలాంటి సంబంధం ఒప్పుకున్నారంటేనే అర్థమవుతోంది మీ అమ్మాయికి కూడా లవ్ ఎఫైర్లు ఏవో ఉండే ఉంటాయి. ఏమీ లేకపోతే ఇంత దిగజారరు అంది సుశీల. లోపల నుండి శివంగిలా వచ్చింది. ఏయ్, నువ్వు లేగు ఇక్కడి నుండి, get out from my house. వీళ్ళెక్కడ దొరికారు నాన్న నీకు? లేవండి అందరూ, పొండి బయటికి అంది. సైలెంట్గా లేచి బయటకొచ్చారు నలుగురు. ఇది ఎవ్వరూ ఊహించనిది. చూడు మిస్టర్ కిరణ్, నువ్వింకా ఏ పెళ్లి చూపులకు వెళ్ళకు, టైం వేస్ట్. ఇప్పుడే నీ చరిత్ర అంతా అందరికీ షేర్ చేస్తాను. వెళ్ళిన చోట ప్రతిసారి చీ అనిపించుకోవాల్సి వస్తుంది. నువ్వు ఇవ్వకపోయినా ఆ అమ్మాయి ఎవరో తెలుసుకుంటాను. ఆ అమ్మాయికి రావాల్సింది ముక్కు పిండి నీ దగ్గర వసూలు చేసే అమ్మాయికి ఇప్పిస్తాను. నన్ను తక్కువ అంచనా వేయొద్దు. గుడ్ బై అంది. ఆ అమ్మాయి అలా మాట్లాడుతుంటే ఒక్కరు కూడా మాట్లాడలేకపోయారు. అందరూ అలా సైలెంట్గా నిలబడి చూస్తున్నారు. నదురు బెదురు లేకుండా ధైర్యంగా వాళ్ళ ముందు నిలబడి తను అనాలనుకున్నవన్నీ అనేసి లోపలికి వెళ్ళిపోయింది స్వప్న. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో వినండి. Thank you.